And starting seven U P Yoddhas చూసుకుంటే హితేష్ అండ్ సుమిత్ ఈ మంచి డెడ్లీ కాంబినేషన్ కార్నర్స్ లో ఉంటే, ఆశు సింగ్ అండ్ మహేందర్ సింగ్ ఇద్దరు కూడా కవర్స్ లో చాలా ఎక్స్పీరియన్స్ క్యాంపెయినర్స్ ఉన్నారు డిఫెన్స్ లో. On the other side raiders చూసుకుంటే చక్కటి combination right and left, Bhavani Rajput, Surender Gill and Bharat Hooda. Telugu Titans starting seven, Shankar Gadai ఒక చేంజ్ తీసుకొచ్చారు రైట్ కార్నర్ లో, తర్వాత అంకిత్ లెఫ్ట్ కార్నర్ లో, సాగర్ అండ్ అజిత్ పవార్ ఇద్దరు కూడా కవర్స్. తర్వాత ముగ్గురు రేడర్స్ ఎవరు, మంజీత్ ఉన్నాడు అండ్ ఆశీష్ నర్వాల్. ఈ రోజు మొన్నటి మ్యాచ్ మర్చిపోయి ఆడాల్సిన సిచ్యుయేషన్. అండ్ విజయ్ మలిక్ ఎలాగో ఉన్నాడు as a captain and as a raider.
And కాసేపటికి ముందే టాస్ అయింది. యూపీ యోధాస్ టాస్ గెలిచారు. మొదటి రైడ్ తెలుగు టైటన్స్ నుంచి. మరి ఫస్ట్ ఇనీషియల్ గా ఎలాంటి స్ట్రాటజీ స్ట్రాటజీతో వస్తాడో చూడాలి.
యా, గత మ్యాచ్ లో చూసుకుంటే ఫిఫ్టీన్ రేడ్ పాయింట్స్ ఉన్నాయి ఈ ప్లేయర్ కి. And advance tackle from Sumit, అది కూడా టాప్ మోస్ట్ డిఫెండర్ ని టీజ్ చేశాడు. I mean వాళ్ళు కూడా almost మనం అనుకున్నట్టుగానే కళ్యాణ్, వాళ్ళు కూడా స్టెప్ అప్ అయ్యి రేడర్స్ కి పాయింట్ ఇవ్వద్దు అనే స్ట్రాటజీతోనే వస్తున్నారు అగ్రెసివ్ గా ఆడటానికి.
One point Telugu Titans. Jersey number ten out.
So this a good start Telugu Titans కి. First raid point Vijay Malik.
కానీ మొదటి రైడ్లోనే ఏదో నడుము పట్టుకున్నాడు విజయ్ మాలిక్, అదే కాస్త టెన్షన్లా అనిపిస్తుంది. I wish అది పెద్ద ఇంజురీ ఏమి కాకూడదు. ఈయనెవరు ఎంత బారున్నాడు టవర్ లాగా. పట్టారా? పట్టేశారంతే. First tackle point. మరి టాకిల్ పాయింట్ శ్రీరామ్ ఫైనాన్స్ తో సెలబ్రేట్ చేసుకుంటారు. Good start for Telugu Titans. Surender Gill raider గా five hundred nineteen raid points ఉన్నాయి. స్మార్ట్ రైడర్, తను కూడా చాలా dangerous raider. And advance tackle, mistake from Sagar. Point to U P Yoddhas.
Raid safe. One point U P Yoddhas.
Yeah, ఇంత tall raider almost you know back line కి బయట అంత టాల్ రేడర్ ని క్యాలిక్యులేటివ్ ఎర్రర్.
Jersey number seven out.
మళ్ళీ ఇక్కడ సూపర్ టాకిల్ సిచ్యువేషన్. ఇందాక ఒక బ్రిలియంట్ కిక్ చేశాడు విజయ్ మాలిక్. మన సినిమాల్లో అప్పట్లో ఆ రోజుల సినిమాల్లో మన మెగాస్టార్ ఆ కిక్కులు కొడుతూ ఉండేవాళ్ళు. మరి అలాంటి అలాంటి కిక్ ఒకటి కొట్టి పాయింట్ స్కోర్ చేశాడు. ఎస్కేప్ విజయ్ మాలిక్ విజయాన్ని అందించే క్రమంలో ఉన్నాడు. ఈరోజు start అదిరిపోయింది తెలుగు Titans కి.
One point Telugu Titans. Jersey number ten out.
బట్టలు చింపుకుందామన్నా బట్టలు లేవు తనకి. So perfect anticipation, mind game ఆడుతున్నాడు అనడానికి ఇది perfect example. So last player and ఎవరు రివైవల్ కూడా తీసుకోలేదు వాళ్ళు, సబ్స్టిట్యూట్ కూడా తీసుకోలేదు. సో డిఫెండరే రేడర్ గా వచ్చాడు షాల్ కుమార్. సో పేషెన్స్ గా ఆడి ఇక్కడ కూడా ట్యాకిల్ పాయింట్ తీసుకుంటే మరి ఫస్ట్ ఆల్ అవుట్ పాయింట్స్ వచ్చే ఛాన్స్ తెలుగు టైటన్స్ కి. సో I mean ఈ రోజు తెలుగు టైటన్స్ బ్యాలెన్స్డ్ గా కనిపిస్తున్నారు డిఫెన్స్ లో. అండ్ ఇది థర్డ్ అటెంప్ట్. వావ్, First all out points and ఇది సెలబ్రేట్ చేసుకుంటున్నారు Shriram finance Telugu Titans.
Raider out. Bonus point U P Yoddhas. U P Yoddhas all out one plus three points.
అన్నయ్య, మన దగ్గర బేరాలు గిర్రాలు లేవు, ఆల్అౌట్ పాయింట్సే.
Telugu Titans. All in U P Yoddhas.
రాగానే అలాంటి start అందుకున్నారు. In fact first ten minutes లోపలే మంచి జోరులో కొనసాగుతుంది మ్యాచ్. అక్కడ శంకర్ గదాయ్ చూడండి, రైట్ కార్నర్ నుంచి ఎక్కడ బోనస్ చేయనివ్వకుండా తను ఫేక్ చేస్తున్నాడు. వస్తున్నా ఇదిగో చెక్ చేసుకో అన్నట్టు. అందుకే ధైర్యం చాలట్లేదు భవానీ రాజ్పుట్ ఈరోజు. టాకిల్ మళ్ళీ ఇక్కడ తెలుగు టైటాన్స్ డిఫెన్స్ కి తిరిగేలేదు. Coach happy, all happy.
Raider out. One point Telugu Titans.
And మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే విజయ్ మాలిక్ ఎప్పట్లాగే తన పర్ఫార్మెన్స్ కనబరుస్తున్నాడు. అండ్ మన ఆశీష్ నర్వాల్ ఎందుకో కొంచెం స్లో పేస్లో ఉన్నాడు. సెకండ్ హాఫ్లో అయితే ఎప్పుడు పిక్ చేసుకుంటాడు ఆటని. ఈ రోజు సెకండ్ హాఫ్లో పిక్ చేసుకొని బాగా ఆడితే బాగుంటుంది.
అండ్ మరి కాసేపట్లో సెకండ్ మ్యాచ్ కూడా స్టార్ట్ అవుతుంది. ఆశీష్ నర్వాల్ ఈ రోజు పూర్తిగా ఫెయిల్ అవుతూనే ఉన్నాడు. యూపీ యోధాస్ ఒక strong Fight back చేస్తున్నారు ఇక్కడ.
Raider out. One point U P Yoddhas.
First హాఫ్లో ఎప్పుడు ఫెయిల్ అయినా సెకండ్ హాఫ్లో బెస్ట్ కంబ్యాక్ ఉంటుంది ఆశీష్ నర్వాల్ది ఎప్పుడు.
Raid.
మరి ఇక్కడ ఆల్ అవుట్ ప్రమాదంలో ఉన్నారు. ఇక్కడ ఏమన్నా రాఫ్ సూపర్ ట్యాకిల్ ట్యాకిల్ చేస్తే టూ పాయింట్స్ దొరుకుతాయి, చేస్తారన్నట్టే అనిపిస్తుంది, కానీ ఛాన్స్ తీసుకోలేదు. క్విక్గా అక్కడ రివైవల్, ఇన్ఫాక్ట్ అక్కడ సబ్స్టిట్యూషన్ చేస్తున్నారు.
Substitution Telugu Titans, please come.
Telugu Titans ఒక్కసారిగా పాయింట్స్ అన్ని కూడా సమర్పించుకోవడం చూస్తున్నాం.
Seven out, seventy-seven in.
And seventy seven jersey number seventy seven Chetan Sahu తనని ఏం చేస్తున్నారు.
గుర్తుందా Chetan Sahu last time last మ్యాచ్లో లాస్ట్ రైడ్ వచ్చి ఒక పాయింట్ తీసుకొని గేమ్ని గెలిపించాడు. సో మంచి డెసిషన్ ఇదైతే కోచ్ నుంచి. మరి చేతన్ సాహు పాయింట్ సాధిస్తాడో ఆల్అౌట్ సిచ్యువేషన్ నుంచి బయటపడేస్తాడో చూడాలి. ఎంటీ రైడ్ చేసి అయితే రాకూడదు. బోనస్ కన్నా ఎవరినైనా చక్కని థై హోల్డ్ ఫ్రంటల్ బ్లాక్ చేశారు. ఆల్అౌట్ ప్రమాదంలో Telugu Titans Second half లో మెల్లి మెల్లిగా పట్టు కోల్పోతున్నారు.
Raider out. One point U P Yoddhas.
డిఫెన్స్ నుంచి రైడర్స్ నుంచి మిస్టేక్స్ జరుగుతున్నాయి.
డిఫెన్స్ నుంచి ఆ ఎర్రర్స్, దానికి రిజల్ట్ ఇక్కడ ఆల్ అవుట్ పాయింట్స్. ఇంతకు ముందే చెప్తున్నాం, ఈ టైంలో all out points ఇవ్వటం అనేది తెలుగు టైటాన్స్కి కాస్త ఎదురు దెబ్బ అని తిరిగి కంబ్యాక్ చేయడానికి అవకాశం ఉంది.
Raid. Do or die raid. U P Yoddhas. All out.
దానికి కారణం ఏంటంటే పదిహేను నిమిషాల ఆట మిగిలింది ఇంకా.
All out Telugu Titans. One plus three points. U P Yoddhas.
First time లీడ్లోకి వెళ్ళిపోయింది U P Yoddhas.
Telugu Titans.
Right cover పైన ఏమన్నా తనైనా పర్ఫామ్ చేస్తే బాగుంటుంది. ఇంతకు ముందే రాధిక నేను మాట్లాడాం, మనం ప్లే ఆఫ్స్కి వెళ్ళటమే కాదు, వెళ్ళి అక్కడ పర్ఫామ్ చేసి మనం టైటిల్ కొట్టాలంటే ఆహాహా! ఇది కదా అడిగింది. మరి ఎన్ని ఒట్టులు వేసుకున్నా, ఒట్టు తీసి గట్టు మీద పెట్టుకున్నా రిఫరీ ఫైనల్గా చెప్పాలి పాయింట్లు ఎన్ని వచ్చాయని.
Raid safe. One point Telugu Titans.
Super డుబ్కి మంజీత్ నుంచి ఎంత చక్కగా ఎస్కేప్ అయ్యాడు చూడండి.
Jersey number forty four out.
అసలు డుబ్కి నాకైతే ప్రదీప్ నర్వాల్ కనపడ్డాడు.
హితేష్ తానే కోచ్ అవతారం ఎత్తినట్టున్నాడు, అందుకే ఇక రా బాబాయ్ నువ్వు ఎక్కువ కోచింగ్ ఇస్తున్నావు, కోచ్ అవ్వద్దు నువ్వు అని వార్నింగ్ ఇచ్చారు.
Raid.
ఈ మనిషి ఏంటి, ఈ బార్, ఈ లెంత్ ఏంటి?
లాస్ట్ సెవెన్ మినిట్స్లో చూస్తే five U P Yoddhas seven point score చేస్తే Telugu Titans only one point score చేశారు.
Bonus point U P Yoddhas.
అక్కడ చూడండి, టాల్ రైడర్స్ ఉంటే అలాంటి అడ్వాంటేజ్. విజయ్ మాలిక్ వచ్చాడు రైడ్కి. ఆశీష్ నర్వాల్ నీకు ఆగు, నువ్వు నేను వెళ్తా నేను చూసుకుంటా అన్నట్టున్నాడు. మరి లాస్ట్ ఫైవ్ మినిట్స్లో టెన్ మినిట్స్లో చూడండి లెవెన్ పాయింట్స్ యూపీ యోధాస్. ఎస్కేప్ అవుతున్నాడు విజయ్ మాలిక్ నుంచి. ఇంపార్టెంట్ పాయింట్ Telugu Titans కి.
Raid safe, please. One point Telugu Titans.
ఒకటా లేదా రెండు పాయింట్ల చాలా చక్కగా అయితే ఎస్కేప్ అయ్యాడు అవుట్వర్డ్ టర్న్ తీసుకొని.
Jersey number four out. Time out.
Single point లభించింది.
గగన్ గౌడ సబ్స్టిట్యూట్ గా వచ్చాడు, ఏడు పాయింట్లు స్కోర్ చేశాడు అర్జున్.
మనం ఫస్ట్లో అనుకున్నాము భరత్ అండ్ భవానీ రాజ్పుత్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది, గగన్ కూడా ఆన్ అండ్ ఆఫ్ ఉన్నాడు అనుకున్నాము. ఈ రోజు ఎవరినైతే ఊహించలేదో వాళ్ళే స్టెప్ అప్ అయ్యి ఎరగదీసేస్తున్నారు.
అండ్ టూ పాయింట్ లీడ్, ఆ టూ పాయింట్ లీడ్ చాలా చాలా క్రూషియల్. ఆ two point lead తగ్గిన తర్వాత అప్పుడు యూపీ యోధాస్ పైన ఆ ప్రెషర్ అనేది పూర్తిగా పెట్టొచ్చు.
Do or die raid, U P Yoddhas.
Do or die raid, tackle tackle చేశారా? మిడ్ లైన్ ని క్రాస్ చేశాడా? ఇది సూపర్ రైడ్ అయితే యూపీ యోధాస్ కి biggest advantage.
Number
O M G,
Advance tackle అనవసరంగా తప్పు అసలు. అది త్రీ పాయింట్ సూపర్ రైడ్ జరిగింది, బోనస్ వచ్చింది అండ్ ఇద్దరు అవుట్ అయ్యారు. నిజంగా త్రీ పాయింట్స్ చాలా క్లియర్ గా కనపడుతుంది.
raid safe, bonus plus three points U P Yoddhas.
చేతులారా వదిలేసుకుంటున్నారు మన తెలుగు Titans match ని. Three points is super raid, H P Racer Gen six super raid. నిజంగా అసలు డిఫెన్స్ నుంచి ఇంత కానీ ఎందుకో మనోళ్ళు డూ ప్రతిదానికి do or die ride కోసమే వెయిట్ చేస్తున్నారు. ఎస్, అక్కడ చూడొచ్చు క్లియర్ గా do or die ride కోసమే వెయిట్ చేసి సూపర్ ట్యాకిల్ సిచ్యువేషన్ ఆన్ లో ఉంది తెలుగు టైటన్స్ కి. సూపర్ ట్యాకిల్ చేస్తారా లేదా do or die raid situation నుంచి గగన్ గౌడ బయటపడేస్తాడా చూడాలి.
నాకు తెలిసి సూపర్ ట్యాకిల్ చేస్తారు అనిపిస్తుంది. ఒక్కసారైనా గగన్ గౌడని ట్యాకిల్ చేస్తే బాగుంటుంది. సాగర్ ఉన్నాడు, ట్యాకిల్ చేసే ప్రయత్నం చేస్తారా? Do or die raid compulsory point score చేయాలి. ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఉంది అక్కడ do or die ride లో strike rate. Oh my god, Gagan Gowda hero అయిపోయాడు ఈరోజు యూపీ యోధాస్ కి.
Raid safe, two points U P Yoddhas.
and match ఒక్కసారిగా యూపీ యోధాస్ వైపుకు వెళ్ళిపోయినట్టే.
Jersey number one and seven out.
నిజంగా గగన్ గౌడ ఫుట్ వర్క్ చూడొచ్చు, ఎంత ఈజీగా అక్కడ టచ్ చేసి సాగర్ లేట్ అయిపోయాడు గగన్ గౌడని ట్యాకిల్ చేసే విషయంలో.
Raid.
And do or die situation for Telugu Titans. Yes, అక్కడ చక్కని escape route Manjeet, it's super raid Manjeet నుంచి. What a match, what a momentum of the match ఇది. చూడాలి ఎన్ని పాయింట్స్ వచ్చాయో. మంజీత్ చాలా చక్కగా హై జంప్ చేసి ఎస్కేప్ అయ్యాడు. ఎన్ని పాయింట్స్ చూడాలి, అన్బిలీవబుల్ అసలు ఇది.
This one last one.
What a jump, what a jump. దాని తర్వాత షోల్డర్ మీద ల్యాండ్ అవటం. అండ్ ఎన్ని పాయింట్లు వచ్చాయి లెక్క పెట్టుకో షేర్ ఖాన్.
లెక్క పెట్టుకో, లెక్క తక్కువైనా పర్లేదు కానీ మొత్తం అసలు ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్ టీం మొత్తాన్ని వేసేసినట్టున్నాడు.
Raid safe, bonus plus four point.
Number seven.
H P Resurgency super కా ఊపర్ రైడ్ ఇది. ఐదు పాయింట్లు, కానీ మంజీత్ చాలా చాలా డీప్ పెయిన్ లో ఉన్నాడు.
U P Yoddhas challenge bonus plus four points. Our decision bonus plus five points. Please review.
First అక్కడ బోనస్, బోనస్ తర్వాత ఇద్దరి మీద నుంచి సూపర్ జంప్, సూపర్ జంప్ తర్వాత మిడ్ లైన్ కి చూడండి ఎంత పెయిన్ లో ఉన్నా కూడా ఎలా క్రాస్ అయ్యాడు. అన్బిలీవబుల్ రైడ్ ఇది. ఇప్పుడు కామెడీ ఏం జరగాలంటే ఐదు కాదు ఆరు అనాలి రిఫరీ, అప్పుడు బాగుంటుంది.
Okay, thank you. Review unsuccessful. Raider safe bonus plus five point six point. U P Yoddhas.
Bonus plus five point six point.
Six point U P Yoddhas.
What a match, what a match.
Yes, please. Four forty-four, nine twelve.
Hats off to Manjeet. అదిగోండి అక్కడ టైం ని కిల్ చేస్తున్నాడు. ఏంటిది కుస్తీ, కుస్తీ పోటీ జరుగుతుంది Vijay Malik. And all out points to Telugu Titans.
Raider safe. All out one post to three point. Telugu Titans.
What a game changing moment from Manjeet.
U P Yoddhas all in.
దాని తర్వాత ఇక్కడ three Points lead లోకి వచ్చారు తెలుగు టైటన్స్. ఓకే, గగన్ గౌడ వచ్చాడు, ఆల్రెడీ సూపర్ టెన్ చేశాడు. సూపర్ టెన్ ఏంటి, ఫోర్టీన్ రైట్ పాయింట్స్ చేశాడు. ఈ టాల్ రైడర్ ని ఒక్కసారి పడితే అది అది విజయ్ మాలిక్ టాకిల్ ఇనిషియేట్ చేశాడు.
Raider out.
గగన్ గౌడను ఒకసారి పడితే లెక్క ఎక్కువైనా పర్లేదు, తక్కువ కాకుండా చూసుకోండి షేర్ ఖాన్.
Bonus point. U P Yoddhas one point. Telugu Titans.
అది కదా పర్ఫార్మెన్స్ అంటే విజయ్ మాలిక్. మరి ఫైవ్ మెంబర్స్ కాబట్టి ఇక్కడ ఏమన్నా తను రన్నింగ్ హ్యాండ్ టచ్ ఏమన్నా చేస్తాడా? టచ్ పాయింట్ అంటున్నాడు. అర్రే సెల్ఫ్ అవుట్ అయిపోయాడు.
Raider out.
ఇక్కడ Match situation Telugu Titans కి పూర్తిగా విరుద్ధంగా మారింది.
One point. U P Yoddhas.
ఇక్కడన్నా ఏమన్నా మిరాకిల్ ఉంటుందా? I think it's almost done. Tackle చేశారు, మిడ్ లైన్ క్రాస్ అయిపోయాడు. I think it's done and dusted. Telugu Titans మరి పోరాడి ఓడారు. ఈ రోజు ఒక గ్రేట్ మ్యాచ్ చూసాం మనం. Hats off to Manjeet. Outstanding six raid point score చేసినా కూడా అది సరిపోలేదు.
Raid safe. Two point. U P Yoddhas.
Two points to U P Yoddhas and దాంతో యూపీ యోధాస్ ఒక క్లోజ్ క్లోజ్ ఎన్కౌంటర్ లో ఈ Match ని గెలిచారు.
Jersey number eighty-one and thirty-three out. Match over.